ఇప్పుడు అనసూయ ఏమంటుంది?
ఆ!
నా ఒళ్ళు నా ఇష్టం, నా బాడీ నా ఇష్టం, నా బాడీ నేను చూపించుకుంటే మీకెందుకు అంటుంది.
ఆ! ఆ! ఆ!
మరి పోరగాళ్ళు కూడా ఏమంటారు చాలామంది, నీ బాడీ నీ ఇష్టం ఇప్పుకుంటా అంటే మా కళ్ళు మా ఇష్టం మేము చూసుకుంటాం అంటారు.
ఆ! అవును. అంటారు. ఇప్పుడు కరెక్ట్. ఆమె బాడీ చూపెట్టినప్పుడు పోరగాళ్ళు యూత్ మొత్తం కూడా చూస్తా ఉంటారు వాళ్ళు.
చాలామంది అనసూయ I love you అంటారు.
అవును.
ఇరవై ఏళ్ళ పోరగాళ్ళు నలభై ఏళ్ళ ఆంటీకి I love you అంటే అంటారు.
ఆ!
మరి ఏం సమాజం ఇస్తున్నట్టు? మళ్ళీ మీ ఇప్పుడు అపాలజీ చెప్తుంది రాశి గారికి.
హ్మ్. హ్మ్.
అపాలజీ చే ఈమె కౌంట్ సెటైర్ వేసి ఇన్సల్ట్ చేసి మూడేళ్ళు అవుతుంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు సారీ చెప్తుంది. ఏమని చెప్తుందంటే రాశి అఫీషియల్ మ్యామ్ అని పెట్టి, అనసూయ it's me Anasuya అని పెట్టి, డియర్ రాశి గారు, my sincere apology to you.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు సంవత్సరాల క్రితం నేను చేసిన ఒక షోలో తెలుగు సరిగ్గా రానితనంపై చేసిన స్కిట్టులో మీ పేరును ఉపయోగించి నా నోటి నుంచి డబుల్ మీనింగ్ డైలాగ్ చెప్పించడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఇది రాయించి డైరెక్ట్ చేసిన వ్యక్తుల్ని నేను ఆ రోజే నిలదీసి అడగాల్సింది ఉండాలి అడిగి ఉండాల్సింది.
హ్మ్.
కానీ అప్పటికి నాకు ఉన్నటువంటి శక్తి అందుకు సహకరించలేదు.
ఓకే. ఆ!
అది పొరపాటే. Please accept my apology. అంటే శక్తి అంటే ఏంది?
<chuckles>
అంటే బలమా? ఏంది?
డబ్బా? ఇంకే శక్తి కావాలి?
డబ్బా? ఏ శక్తి? అధికారమా?
ఆ!
ఎమ్మెల్యేనా? ఎంపీగా ఉన్నా? ముఖ్యమంత్రిగా ఉన్నా?
ఎప్పుడైనా చెప్పొచ్చు. సారీ చెప్పాలనుకుంటే ఎప్పుడైనా చెప్పొచ్చు కదా!
అసలు నీ శక్తికి సంబంధం ఏముంది? నీకు నచ్చ అసలు నీకు తెలియకపోతే అడగాలి కదా.
దానికి సంబంధం లేదు. అడగాల. అవును.
ఈమెకు అన్నీ తెలుసు, ఈమె చిన్నపిల్ల కాదు, ఈమె టీనేజర్ కాదు.
హ్మ్.
ఇప్పుడు ఈమెకు నలభై ఏళ్ళండి.
ఆ!
మూడు సంవత్సరాల క్రితం అంటే మరి ముప్పై ఏడు ఏళ్ళకు శక్తి సరిపోదంటే ఎటువంటి శక్తి?
అవును.
మన బరువులు ఎత్తమంటురా?
ఆ!
అంటే ఇదేందో డైలాగ్ అడిగితే నీకు చెప్పే ఉంటారు, అన్నీ చెప్పి అన్నీ అయినాయండి.
అవును. ఆ!
ఇప్పుడు రాశి గారు బయటకు రావడం వల్ల మాత్రమే ఈమె క్షమాపణ చెప్తుంది.